Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. అందరికీ ముందుగా Happy Independence Day friends. మేమైతే ఈరోజు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాం. మేము స్కూల్లో అయితే 7:30 వరకు అయితే ఉండాలి. సో అందుకని నేనైతే 5:30కే లేచిన, స్నానం అయితే తల స్నానం అయితే చేసిన. చూడండి టైం ఎంత అవుతుందో.
6:17.
6:17 అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇప్పుడే లేచి బ్రష్ చేసుకుని నిన్ననే తలస్నానం చేసేసినాం.
హనీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి Happy Independence Day friends. ఇదైతే నా డ్రెస్.
ఫ్రెండ్స్.
చూడండి, మా అన్నమ్మ అయితే ఇక ఫ్లాగ్ కలర్ డ్రెస్ అయితే తీసుకుంది. ఇప్పుడైతే ఇక స్నానం చేసి ఆ డ్రెస్ వేసుకొని రెడీగా.
ఫ్రెండ్స్, ఇది నా డ్రెస్.
ఇదైతే మా అమ్ములకి అయితే వైట్ డ్రెస్ కావాలి అనేసి అంటే క్లాత్ తీసుకొచ్చి అయితే కుట్టించిన. ఏమైందని అట్లా పడుకున్నావు? ఆ? లే, చిక్కులు తీసుకోపో.
నా డ్రెస్ ఎట్లుందో, నా డ్రెస్ కనుక మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. నా డ్రెస్ బాగుంది కదా? నాకైతే మస్తు నచ్చింది. మా అమ్మ వద్దన్న, ఇక్కడ ఎంత బాగుంది చూసినావా?
అవును, బాగానే ఉంటుంది.
బాగుంది కదా?
లేరా అని లే.
ఇది చున్నీ.
హనీ.
ఇట్లా వేసుకోవాలి.
లే, చిక్కులు తీసుకో, జుట్టేస్తా.
ఇట్లా వేసుకోవాలా, లేకపోతే ఇట్లా వేసుకోవాలి.
జుట్టు ఆరిందా ఫస్ట్?
ఆరింది. హెయిర్ డ్రైయర్ పెట్టుకొని మొత్తం ఆరబెట్టేసి, లేకపోతే ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటా సింపుల్గా. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది.
కావాలని పట్టు పట్టి 2 రోజులు అలిగి మరీ ఇప్పించుకుంది ఫ్రెండ్స్ ఈ డ్రెస్ అయితే. అప్పటికప్పుడు క్లాత్ తెచ్చి 2 డేస్లో కుట్టింది రజిత ఆంటీ. ఇక మళ్ళీ మా హనీ ఫీల్ అవుతుందని పాపం ఇక ఆమె గిట్ల ఇట్లా తెచ్చినాం ఇక. హ్యాపీయా? ఇక మళ్ళీ అది అయిపోయిందా ఫ్రెండ్స్? అక్కలాంటిది కుట్టియాలంట మళ్ళీ. నాకు ఇట్లా వైట్ కలర్ది కుట్టి అక్కలాంటిది ఎప్పుడన్నా అంట.
ఇద్దరికి తీసుకుంటే అయిపో బట్.
లే, జుట్టు చిక్కులు తీసుకో.
నాకు ఈ హ్యాండ్స్ మస్తు నచ్చింది.
చిక్కులు తీసుకో మమ్మీ.
నాకు ఈ హ్యాండ్స్ సెట్ అయినాయి.
ఎందుకు కొట్లాడతారు? ఏం ఆలోచిస్తున్నామని కమర్ ఎక్కించినావులే.
ఇది నా డ్రెస్ ఎంత తిరుగుతుంది తెలుసా? మస్తు తిరుగుతుంది. ఇంత పెద్ద వచ్చింది చూసినావా?
ఏయ్.
మమ్మీ, ఇందుకే కోపం వస్తుంది, ఇందుకే ఓర్వలేదు. నేను అందంగా రెడీ అయితే ఓర్వలేదు అది. మా హనీ.
హనీ, మరి ఎందుకు అంటున్నావు అని?
మా హనీ ఓర్వలేదు నేను అందంగా రెడీ అయితే.
అక్క, నీకు డాన్స్ వస్తుందా? వస్తారా?
ఎవరు ఎవరికి
మా సార్ ఉంటది.
ఒకసారి చెయ్.
మా డాన్స్ సార్ చూపించిందంట.
ఆహా. మీ క్లాస్లో వేస్తారు ఎవరన్నా డ్యాన్స్?
ఎవరి క్లాస్?
ఆ సాంగ్కి డ్యాన్స్ చేస్తారు మీ క్లాస్లో? ఆహా.
డాన్స్ క్లాస్ ఉంటుంది కదా, క్యూట్ క్యూట్. అప్పుడు నేర్పించు.
ఎట్లా చూపించారు?
ఆ? ఇట్లా అని.
స్టెప్సా?
ఇట్లా ఇట్లా ఏమంటారు, మళ్ళీ ఇట్లా ఇట్లా అని ఇట్లా.
మీరు మంచి డాన్సర్ ఉంటే నేర్పిస్తా డాన్స్.
అవును, అందుకే ఈ మధ్యలో హనీ డ్యాన్స్ బాగా చేస్తుంది. ఏదో పాట కళ్ళజోడు కాలేజ్ బాబునా?
కుర్చీని మంచిది.
కుర్చీని మడతపెట్టి సాంగ్ మొత్తం చేస్తుంది ఈ మధ్యలో.
మొత్తం నేర్పించిందంట మంచిగా.
6:50 అయింది కానీ తొందరగా.
కానీ పాపం నెక్స్ట్ ఇయర్ ఉండదు.
సిక్స్త్ క్లాస్ పోతుంది అనీషా. మా ఆయనకైతే ఉప్మా అంటే ఇష్టం ఉండదు. తినా తినా అంటే బలవంతంగా కొంచెం అయితే పెడుతున్నా, ఎందుకంటే మళ్ళీ వచ్చేసరికి 12 అవుతుంది.
నేను కూడా కొంచెమే తింటా మమ్మీ.
తిను.
అంటే
అని డ్రెస్లో నువ్వు క్యూట్గా కనిపిస్తున్నావు. ఇంకా మొత్తం బొట్టు పెట్టుకొని జుట్టు వేసుకొని రెడీ అయితే ఇంకా క్యూట్గా ఉంటావు.
అబ్బో.
నిజం మమ్మీ, అయినా అని బాగుంటుంది క్యూట్గా. నిజం నిజమే, అని క్యూట్గా ఉంటుంది అన్నోళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మలాగా చూసినావా, మా అని క్యూట్గా ఉంటుంది అంటే వింటలేదు.
మా అక్క క్యూట్ ఎవరు, మా అక్క క్యూట్ ఉంటే మా అక్క కామెంట్ చేయండి, నేను క్యూట్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, నాకే కామెంట్ చేయండి, ఓకేనా?
ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి.
ఇద్దరు బాగుండ్రు ఫ్రెండ్స్. నా కామెంట్ అయితే ఇద్దరు బాగుండ్రు.
ఇద్దరు బాగుందని చెప్తారు కామెంట్.
నా కామెంట్ ఇట్లా అంతే. ఇయర్ రింగ్స్ ఏ పెట్టుకుంటావురా?
చూసా.
వైట్ ఉన్నాయి, అవి ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయి, కానీ పెద్ద కొంచెమే.
కొంచెం
పొద్దు పొద్దున బుద్ధి కాదు కానీ. ఓ అయిపోయిందా అమ్ములు, అయిపోయిందా?
బాగుందా? బాగుందా?
బాగుంది.
సరిపోయిందా పౌడర్?
చెవులకు పెట్టమ్మా, చూడలేకపోతున్నాం. అప్పటి నుంచి బోడ బోడ ఉంది, ఏందబ్బా అనుకుంటున్నా.
పెట్టుకుంటా.
నెక్స్ట్ నువ్వా మేడం?
నేను ఇన్ని తీసిన, ఇప్పుడు నేను వీటిలో లేసి ఏది పెట్టుకోవాలో అయితే ఇదారు.
అని ట్రయల్ చేసావా? ఫస్ట్ ఆగు, చిన్న మేడం రెడీ కానీ.
నేను నెయ్య నా కమ్మలు.
నీ నాయన ఏంది మమ్మ, అందరు పెట్టుకోవాలని చెప్పినాం కదా. అవి యాష్ కలర్ లాగా ఉన్నాయి.
ఇవి పెట్టుకోవాలా?
ఏవి స్టోన్స్? అవి పెట్టుకోతి, బాగానే ఉన్నాయి సింపుల్గా.
ఓవర్ యాక్షన్. నేను సింపుల్గానే రెడీ అవుతాను.
మా బ్యూటీ రెడీ అవుతుంది, చిన్న బ్యూటీ. అబ్బా,
ఓకే, ఇట్లా పెట్టు పిన్నిస్.
వన్ స్టెప్ వేసుకోపోయినా ఇట్లా?
వద్దు, కింద అంతది.
ఒకసారి ట్రై చేయి, చూద్దాం. ఒకసారి ట్రై చేయి, చిన్ననే ఉంది కదా.
ఏ స్కూల్కి పోతున్నాం మనం.
అంతే అంటావా? బాగుంది.
స్కూల్కి పోయేటప్పుడు ఇట్లా వేసుకోవద్దా? సో అందుకనే సింపుల్గా వేసుకోవాలి స్కూల్ పోయేటప్పుడు. మమ్మీ మంచిగా ఉన్నానా?
ఏంటిదిరా?
నేను మంచిగా ఉన్నానా?
బాగున్నా.
గిరియా.
వేసుకో, వన్ స్టెప్ వేసుకో.
ఈ చేతికి
ఇట్లా ఫోల్డ్ చేద్దాం.
ఇది. ఆ? ఎందుకు?
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. మేమైతే ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తాం. అందరికి మరొకసారి Happy Independence Day friends. ఓకేనా? మేమైతే ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తున్నాం. Bye bye. మా డ్రెస్ ఎట్లున్నాయి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.
Cute comment చేయండి.
Bye bye.
ఇప్పుడైతే మొత్తం రెడీ అయినాక అక్కనే క్యూట్ అనిపిస్తుంది. నువ్వు ఇట్లా క్యూట్గా ఉన్నావు.
నేనే cute.
White dress ఎప్పుడు వేయలే కదా, ఫస్ట్ టైం ట్రై చేసింది కదా అమ్ములు. బాగా సెట్ అయింది white dress.
Okay friends, bye bye.
Bye.
Bye bye. Hi friends, ఇప్పుడే మేమైతే స్కూల్కి అయితే వెళ్తున్నాం. అందరికి Happy Independence Day. Bye friends.
నడవండి ఇక.